Preview. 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 Preview.
నమస్కారము. ఈరోజు ఆదోనిలో బ్యానర్ల సంస్కృతి అనేది ఒకటి కొత్తగా వచ్చింది. ఆ బ్యానర్లో ఒక పార్టీని మనోభావాలను దెబ్బతీసే పరంగా వైఎస్ఆర్సీపీ అని చెప్పి మెన్షన్ చేయడము ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పైన ఎప్పుడు ఈ నోటీస్ ఇలా ఏ మున్సిపాలిటీ కానీ ఏ అధికారులు కూడా కానీ వ్యక్తిగతంగా బిల్డింగ్ ఓనర్కి ఏదో ఈ నోటీస్ ఇచ్చారు, దాన్ని ఏదో వ్యక్తిగతంగా మీరు చూసుకోవాలి అంతే తప్పితే వైఎస్ఆర్సీపీ అని చెప్పి బ్యానర్లు కట్టడం ఇది ఎంతవరకు మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక పెద్ద ఇమేజ్ గల పార్టీ, ఇది ఒక మంచి పార్టీ అని చెప్పి ప్రజలు కూడా గతంలో 5 ఏళ్ళు పరిపాలించారు. మళ్ళీ ఇప్పుడు కూడా మాకు కూడా దాదాపుగా గతంలో కూడా 40,000 ఓట్లు మాకు వచ్చినాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో ఇటువంటి బ్యానర్లు కట్టుకోకుండా ఒక పార్టీని మనోభావాలను దెబ్బతీసే విధంగా బ్యానర్లు కట్టకూడదని చెప్పి మేము చెప్తున్నాం. అలాగే మరి పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇమ్మీడియట్ గా ఎవరైతే ఈ బ్యానర్లు కట్టినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
గతంలో ఇది అక్రమ కట్టడము, ఇది గర్ల్స్ హాస్టల్కి చేయాలని చెప్పి ఎమ్మెల్యే మున్సిపల్ నోటీసులతో సహా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అరేంజ్ చేశారు. అది కోర్టులో కేసు ఉంది. దానికి సంబంధించి మీరు గర్ల్స్ హాస్టల్కి ఇచ్చేయండి, అటువంటి మనం
మళ్ళీ ఈరోజు అదే చెప్తున్నాం మేము కూడా. ఆల్రెడీ అది కోర్టులో ఉంది, అది ఆల్రెడీ మున్సిపాలిటీ నోటీస్ ఇచ్చారు, ఆల్రెడీ ఎన్జిఓస్ కూడా నోటీస్ ఇచ్చారు, మరి ఆ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. అది వ్యక్తిగతంగా వాళ్ళు కోర్టులో చూసుకుంటారు. అంతేగాని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది పేరు పెట్టడం మంచి పద్ధతి కాదని చెప్పి చెప్తున్నా. ఇటు పర్సనల్ గా పోండి, అతని మీద బిల్డింగ్ ఓనర్ కూలగొడతారా అది చేస్తారా మాకు సంబంధం లే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లే. కానీ ఈరోజు బ్యానర్ల మీద వైఎస్ఆర్సీపీ అనే పార్టీని మీరు తొలగించాలని చెప్పి నేను చెప్తున్నా.
లీగల్గా ఎలాంటి యాక్షన్స్?
లీగల్ కూడా మేము అప్రోచ్ అవుతాం. దాని మీద వాళ్ళ మీద ఎవరైతే బ్యానర్ల మీద ఫోటోలు ఉన్నాయో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా లీగల్ గా మేము ప్రొసీడ్ అవుతామని చెప్పి నేను మా వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను చెప్తున్నా ఈరోజు.
చెప్తున్నాం. దీని మీద డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, పోలీసులు అయితేనే వాళ్ళు కూడా చాలా చూసిన స్టేట్ లో కూడా ఈ బ్యానర్లో చాలా మంది చాలా దగ్గర గలాట్లు కూడా జరిగినాయి. మరి ఇటువంటి సంస్కృతి ఆందోళన ఎప్పుడు లేదు, బ్యానర్ సంస్కృతి. మళ్ళీ ఈ రోజు ఇమ్మీడియట్ గా పోలీసులు కూడా దీన్ని ఖండిస్తూ అలా బ్యానర్లను తొలగించేటట్ల మున్సిపాలిటీ వాళ్ళు అయితేనేమి అలా పోలీసు వాళ్ళు కూడా దాన్ని ఇమ్మీడియట్ గా చర్య తీసుకుని ఆ బ్యానర్ తొలగేయాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. నా పేరు చంద్రకాంత్ రెడ్డి, మన ఆదోని నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అనే కార్యాలయాన్ని బోర్డు కూడా ఉందంటున్నారు. మళ్ళీ ఈ రోజు ఆ వైఎస్ఆర్సీపీ కార్యాలయం మేము బాడీ తీసుకున్నాం. దాంట్లో బాడీ తీసుకుని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పెట్టాం. అంతే తప్పితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు మేము, అక్కడ కానీ వేరే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అంతేగాని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది బ్లేమ్ చేయకూడదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు వ్యక్తిగతంగా బిల్డింగ్ వాళ్ళ మీద పోండి, అది నేను చెప్తున్నా తప్పితే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఆ మెన్షన్ ఎందుకు చేసినారు అనేది మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా అడుగుతున్నాం ఈరోజు.